నచ్చినట్లు నువ్వు బ్రతికితే నీ జీవితం అంతా నటించాల్సి వస్తుంది. అదే నీకు నచ్చినట్లు బ్రతికితే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. జీవితంలో మనం కలవాల్సిన వారిని కాలం నిర్ణయిస్తుంది. మనకెవరు కావాలి అనేది హృదయం నిర్ణయిస్తుంది. కానీ మనతో ఎవరుంటారు అన్నది మన ప్రవర్తన నిర్ణయిస్తుంది. మన అభివృద్ధికి ఆటంకం కలిగించే 7 సాంఘిక పాపాలు: విలువలు లేని రాజకీయాలు, కష్టం లేని సంపాదన, సంతోషం లేని వివేకం, జ్ఞానం లేని వ్యక్తిత్వం, నీతి లేని వ్యాపారం, మానవత్వం లేని విజ్ఞానం, త్యాగం లేని ఆరాధన. వేలెత్తి చూపించేవాడెవ్వడూ ఒక్కపూట ముద్ద కూడా పెట్టడు. అందుకే నీకు నచ్చినట్లు బ్రతుకు. అది కష్టమైనా, సుఖమైనా, బాధైనా, సంతోషమైనా నీ జీవితం నీది. బలహీనులు మాత్రమే ప్రతీకారం కోరుతారు. బలవంతులు మాత్రమే సహిస్తూ మౌనంగా ఉంటారు. బుద్ధిమంతులు మాత్రమే జరిగినవి మరిచిపోయి ప్రశాంతంగా.